అందరికీ నమస్కారం. కళ్యాణదుర్గం, రాయదుర్గం, చిత్రదుర్గం ఈ మూడు దుర్గాలు కాకుండా పెనుగొండ దుర్గం, గుత్తి దుర్గం ఇవన్నీ కూడా శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించినప్పుడు ఈ ప్రాంతాలన్నీ కూడా పాలేగాళ్ళు పరిపాలించేవారు. పాలేగాళ్ళు శ్రీకృష్ణదేవరాయలను తమ చక్రవర్తిగా ఒప్పుకొని కప్పాలు కడుతూ ప్రజల కోసం అనేక సౌకర్యాలు కల్పిస్తూ, ఒకవైపు నీటి వసతి, వ్యవసాయానికి నీటి వసతి కల్పించడానికి అనేక చెరువులను నిర్మాణించారు. అలాగే దేవాలయ నిర్మాణాలు, శ్రీరాముల వారి దేవాలయం, ముఖ్యంగా ఆంజనేయ స్వామి దేవాలయం ప్రతి గ్రామంలోనూ నిర్మిస్తూ ప్రజలలో భక్తిని పెంపొందించడానికి, ఆ దేవాలయాలలో పూజలు నిర్వహించడానికి తగిన ఏర్పాట్లు చేసి రాత్రిపూట భజనలు చేయడానికి ప్రజలను ప్రోత్సహించి సామూహిక భజనలో అందరూ గ్రామంలోని పెద్దలు మొదలుకొని వృద్ధులు, పిల్లలు, యువకులు అందరూ కూడా భాగస్వాములై చాలా చక్కగా పాడి పంటలతో సమృద్ధిగా వర్షాలు కురుస్తున్నటువంటి సమయంలో శ్రీకృష్ణదేవరాయల యొక్క రాజ్యం సుఖశాంతులతో వర్ధిల్లింది. ఇక మన కళ్యాణదుర్గానికి వస్తే కళ్యాణప్ప అనే పాలేగాడు మన కళ్యాణదుర్గం కోటను తన రాజధానిగా చేసుకొని ఇక్కడి ప్రజలను పరిపాలిస్తూ అనేక చెరువుల నిర్మాణాలని చేపట్టి రైతుల కోసం, సామాన్య ప్రజల యొక్క విభిన్న వృత్తులు చేసుకునే వారి కోసం అన్ని సౌకర్యాలు కల్పించి ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకునేవాళ్ళు. అలాంటి మన కళ్యాణదుర్గంలో చాలామంది గొప్ప వ్యక్తులు. గొప్ప వ్యక్తులంటే అది రాజకీయ రంగం కావచ్చు, విద్యా రంగంలో కావచ్చు, వివిధ వృత్తులలో కావచ్చు, ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఆరితేరినటువంటి మంచి రైతు బిడ్డలు కలిగిన ప్రాంతం మన కళ్యాణదుర్గం ప్రాంతం. ఈ కళ్యాణదుర్గం ప్రాంతంలో ముఖ్యంగా కంబదూరు గ్రామం మరియు కుందిర్పి గ్రామం, సెట్టూరు, ములకలేడు, బ్రహ్మసముద్రం, వేపులపర్తి ఇలా ఈ ప్రాంతాలన్నీ కూడా చెరువులతో, పాడి పంటలతో చక్కగా వృద్ధి చెందినాయి. అలాగే ఈ గ్రామాలలో ప్రముఖ వ్యక్తులు ఎందరో జన్మించారు. అన్ని రంగాలకు చెందినటువంటి వ్యక్తులను గురించి మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో ఈ ఆణిముత్యాలు, మన కళ్యాణదుర్గం ప్రాంతపు ఆణిముత్యాలు ఎవరు, వారు ఏ ఏ రంగాలలో విశేష ప్రతిభ కనపరిచారు అనే విషయాలను మీకు మీ ముందు ఉంచుతూ, యువతను ముఖ్యంగా మన ప్రాంతము వెనుకబడినది, కరువు ప్రాంతము, వ్యవసాయానికి సరైనటువంటి అనుకూలాలు లేవు అని నేటి యువత ఉద్యోగాన్వేషణలో ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతున్నారు. అలాంటి వారికి కొంత నూతన ఒరవడి, నూతన ఉత్సాహం కలిగించాలనే ఉద్దేశంతో ముఖ్యంగా విద్యారంగంలోనూ, వైద్య రంగంలోనూ, క్రీడారంగంలోనూ, వ్యవసాయ రంగంలోనూ సాంఘిక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ఒక సాంఘిక సంస్కర్తగా ప్రజలను సంస్కరించినటువంటి ప్రముఖుల పరిచయం చేస్తున్నాము. ఇక్కడ చక్కని కళాకారులు కూడా ఉండేవాళ్ళు, మంచి నటులు, మంచి హార్మోనియం, తబలా, మృదంగం, వీణ ఇటువంటి సంగీత వాయిద్యాలతో సరిగమలు కురిపించినటువంటి చక్కని జానపద వాగ్గేయకారులే కాకుండా సంస్కృతాంధ్రములలో ఆరితేరినటువంటి గొప్ప పురుషులు ఉన్నారు. ఉదాహరణకు కంబదూరు ప్రాంతంలో రాళ్లపల్లి అనంత కృష్ణ శర్మ వారు. వాళ్ళు సంస్కృతాంధ్రములలోనే కాకుండా కన్నడములో మహాపండితులు, సంగీత సామ్రాట్టులు. అలాంటి గొప్పవారిని గురించి మీకు పరిచయం చేసే ఉద్దేశమే ఈ యొక్క మన ఆణిముత్యాలు, కళ్యాణదుర్గం ఆణిముత్యాలు. దీన్ని విజయవంతం చేస్తారని, అందరూ సహకరిస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.